హరి ఓం. ఓం నమో నారాయణాయ నమః. లక్ష్మీనారాయణ లక్ష్మీ వల్లభ పాహిమాం రక్షమ. అందరినీ ప్రార్థించడం ఏమంటే చిన్న పెద్ద అని తేడా లేదు. భగవంతుడు కరుణామయుడు. భగవంతుడిని నింపుకోండి, మీరు భగవంతుణ్ణి ఆనందించండి, భగవంతునితో మాట్లాడండి, భగవంతుని యొక్క సందేశాలను తెలుసుకోండి, ఆ దాన్ని ఆచరణ పెట్టండి. మొట్టమొదట పూర్వకాలం అంటే కృతయుగ, త్రేతాయుగ, ద్వాపరయుగం వరకు కూడా మానవులను మనం బాగా అప్పట్లో మనకు అనేక చిత్రాలు కూడా వస్తుంటాయి. చూసినట్లయితే పురుషులైనా స్త్రీలైనా ఎవరైనా సరే హైందవులు అన్న వాళ్ళు నుదుట బొట్టు, ఏదో నామము, విభూతి ఏది లేకుంటే ఎవరు ఉండరు. ఎందుకంటే జ్ఞానం రావాలంటే ఇక్కడ అది ఉండాలి. అది లేని దానివల్ల అనేక మంది అజ్ఞానం పాలవుతున్నారు. భగవంతుడి సృష్టి అంతా జ్ఞానాన్ని నింపి ఉన్నాడు, జ్ఞానాన్ని అంతా నింపి ఉన్నాడు. అది మన లోపలికి రావాలంటే మన తలుపులు తెరవకపోతే ఎట్లా? తలుపులు తెరవాలంటే ఇక్కడ తలుపులు తెరవాలి. ఇక్కడ తలుపులు తెరవాలంటే మనసు ఏకాగ్రత చెంది భగవంతుడి మీదకి వెళ్ళాలి. అప్పుడు ఈ తలుపులు తెరుచుకుంటాయి. అక్కడ ఉండే జ్ఞానం అమాంతంగా ప్రవేశిస్తూ ఉంటుంది. కనుక స్త్రీలైనా పురుషులైనా యువతి యువకులారా, మీరు హైందవులు కనుక హైందవ జ్ఞానం అనేదాన్ని, ఆ ధర్మాచరణాన్ని మనం వదిలిపెట్టకూడదు. ప్రతి ఒక్కరూ నుదుట ఎందుకో ఏదో ఒకటి పెట్టుకోండి. ఎందుకు దేవతలు శ్రీమన్నారాయణుడు, ఈశ్వరుడు, బ్రహ్మ వీళ్ళందరూ కూడా నామాలు ధరించుంటే మనకేమి నీ నామోషి ఇవి ధరించడానికి ఎందుకు అవమానం? ఏమవుతుంది? ముఖాన ఉంటే భగవంతుడిని దర్శించడానికి ఎప్పుడు వెళ్ళినా, ఏ దేవతనైనా మీరు దర్శనానికి వెళ్ళినప్పుడు కుంకుమ, నామము, బొట్టు ఏదో లేకుండా పోవద్దు. ఎందుకంటే భగవంతుడి చూపులు మన మీద పెడదు, భగవంతుడి జ్ఞానం మనలో ప్రవేశించదు, భగవంతుడి అనుగ్రహం మనకు తక్కువగా తగ్గిపోతూ వస్తుంది ఆ శాతం. ఎందుకు? ఆయన చెప్పినవి మనం ఆశ్రయించకపోతే భగవంతుడు మనల్ని ఎలా కరుణిస్తాడని మనం అనుకుంటాం. తల్లిదండ్రులు బిడ్డలకి మంచి చెప్తారు, వినకపోతే ఏమైపోతుంది? వాళ్ళు వ్యతిరేక దిశలో మారిపోయి కష్టాలు కొని తెచ్చుకుంటూ ఉంటారు. తల్లిదండ్రులు ఎప్పుడు కూడా పిల్లల క్షేమాన్ని ఆలోచిస్తుంటారు. అనేక కాలాల్లో, సర్వకాలాల్లో, సర్వ అవస్థల్లో.
ఆ బిడ్డ పెళ్ళైపోయి ఎంతైనా కానీ జీవించి ఉన్న తల్లిదండ్రులు ఏమనుకుంటారు, ఈ బిడ్డ ఎలా ఉంది, ఆ బిడ్డ ఎలా ఉంది, ఉంటే ఎంతమంది బిడ్డలు ఉంటే తర్వాత వాళ్ళ బిడ్డలు. ఎందుకు ఇవన్నీ కూడా మానవులలోనే సంతాన పాలన ఎక్కువ కాలం జరుగుతుంది. ఒక్క మానవులలోనే ఈ సంతాన పాలన ఎక్కువ ఉంది. జంతువులు చూడండి, రెక్కలు పరిగెత్తి ఆహారం తినగల స్థితి వెళ్ళిపోతుంది. కోడి చిన్నపిల్లలప్పుడే తన బిడ్డలకు ఆహారం ఎలా నేర్పించేస్తుంది, వాటిని తర్వాత పెద్దవైపోతాయి. పక్షులు రెక్కలొచ్చగానే ఎగిరిపోతాయి. మళ్ళీ తల్లి పక్షుల దగ్గరికి, తండ్రి పక్షుల దగ్గరికి రావు అవి. సృష్టిలో ప్రతిదీ అంతే. కానీ మానవుల్లో మాత్రం జీవించి ఉన్నంతకాలం ఈ సంతాన పాలన అనేది అర్థం ఏమిటంటే కుటుంబ పాలన. వారు ఎంత వృద్ధులైనా ఎంతైనా ఏ స్థితికి వెళ్ళినా కూడా పిల్లల యొక్క యోగక్షేమాల గురించి ఆలోచిస్తుంటారు తప్పితే ఇంకేమీ ఆలోచించరు. దైవాన్ని వేడుకుంటారు ఏమని, నా పిల్లలు క్షేమంగా ఉండాలి, గొప్పగా బతకాలి, మంచిగా ఉండాలి. కనుక ఇవన్నీ మనకు రావాలంటే సద్గుణాలు మొదట మన జ్ఞాననేత్రాన్ని తెరిచిపెట్టాలి. జ్ఞాననేత్రం తెరవడము అంటే దైవజ్ఞానం ప్రవేశించడానికి సిద్ధంగా ఉంది. మనందరి ముందర దైవజ్ఞానం సిద్ధంగా ఉంది. ఆ జ్ఞానాన్ని తలుపులు మూసేస్తే ఎలా ప్రవేశిస్తుంది? లక్ష్మీదేవి ఇంట్లోకి రావాలంటే లక్ష్మిని పూజించినప్పుడు నువ్వు లక్ష్మీదేవి రానికుండా తలుపులే అడ్డం పెడితే ఎలా ఆమె లోపలికి వస్తుంది? తలుపులంటే ఏంది? నీలో ఉండేటువంటి అనేకమైనటువంటి విపరీతమైనటువంటి దురాశ కోరికలు, అధర్మ విరుద్ధ కార్యక్రమాలు, ఇవన్నీ తలుపులు మూసేస్తాయి. అవన్నీ మోసము, కుట్ర, కుళ్ళు, కుతంత్రం ఇవన్నీ లేనప్పుడు తలుపులు తెరవండి, చట్టబద్ధంగా తల్లి లోపలికి వచ్చి కూర్చుంటుంది. చట్టబద్ధంగా, చట్టవిరుద్ధంగా నువ్వు ఎన్నైనా సంపాదించుకోదు, ఎట్ట మనకు అవసరం లేదు. కనుక ప్రతి ఒక్కరిని ప్రార్థించడం ఏమంటే, నుదుట ఏదో ఒకటి పెట్టుకోండి, అప్పుడు మాత్రమే మన హైందవానికి జ్ఞానం వస్తుంది. ప్రతి ఒక్కరు జ్ఞానం ధరించారంటే ఆ జ్ఞానధారణ మనల్ని ఎటువంటి ఉన్నత స్థితికి తీసుకెళ్తుందంటే, మన పూర్వీకులు గొప్ప గొప్ప వాళ్ళంతా ఎలా గొప్పవారు అయ్యారంటే, ఇప్పుడున్న వారు కూడా గొప్ప గొప్ప వారు ఎలా అయ్యారంటే ఈ యొక్క జ్ఞాననేత్రం తెరిచిన దానివల్ల. అందరికీ ఈ యొక్క చిన్న సందేశం, నా యొక్క నమస్సుమాంజలు. నమో నారాయణాయ నమః.